అరే బచ్చా, మర్యాదగా ఆ డబ్బున్న సూట్ కేసు ఇలా ఇచ్చేయరా.
తప్పకుండా సార్. తమలాంటి పెద్దల మాట కాదంటే కళ్ళు పోతాయి కదూ, ఇచ్చేస్తున్నాను. క్షమించాలి, తెలియకడుగుతాను, తమరేనా జగదేక వీరుడైన రుద్రయ్య గారి మనుషులు?
కబుర్లాపరా కుర్రకుంక, పెట్టిచ్చాయి.
అరే ఇస్తానా కదా గురు, ఎందుకలా గొంతు వేసుకుని పెద్ద పెద్ద డైలాగ్ చెప్పి ఆయాసపడిపోతావు? ఇస్తున్నా. మిమ్మల్ని మీ తుపాకం చూస్తుంటే భయం వేస్తుంది. మీలో ఎవరైనా ఒకరు వచ్చి ఈ డబ్బు తీసుకెళ్ళండి ప్లీజ్. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోక గన్స్ అన్ని కింద పడేయమని మీ వాళ్ళతో చెప్పు.
రేయ్, గన్స్ అని కింద వేయండిరా,
గన్స్ అన్ని కింద పడేయండి.
పడేయండి రా, పడేయండి, పడేయండి.
మీలో ఒకడు వచ్చి గన్స్ అన్ని ఏరి జీప్లో పడేయండి. ఇప్పుడు తమరంతా గుర్రాలు దిగాలి. Very good. ఇప్పుడేం చేయాలంటే తమరంతా లైన్లో నిలబడాలి. క్విక్. ఇక మీరు వెళ్తారా లైన్లోకి?
రై దద్దమ్మలారా, ఇందులో ఇంకా 3 బుల్లెట్స్ ఉన్నాయి. ఇంకో రివాల్వర్ కూడా స్పేర్ గా ఉంది. అనుకుంటే మిగతా కాళ్ళు కూడా పేల్చి పారేయగలను. కానీ వెళ్ళి మీరు మీ గురువును కలుసుకోవాలిగా, అందుకే వదిలేస్తున్నాను. About turn, quick march.
ఏమిటి, ఎవడో కొత్తగా వచ్చిన కుర్రనా కొడుకు మిమ్మల్ని కాల్చి కుంటి విధాలు చేశాడా? ఎవడ్రా వాడు?
వాడు గోపాలపురం ఎస్టేట్ కి మేనేజర్ గా వచ్చిన గోపిగాడు సార్.
ఇంతకాలం ఆ కుమారుగాడొక్కడే యముడనుకున్నా, ఇప్పుడు మరొకడు మొగుడయ్యాడా? రే, బుసకొట్టే పాముని వదిలేస్తే ఎప్పుడైనా కాటేయగలదు. ముందుగా దాని కోరలు తీసేయాలి. ఏయ్, నువ్వేనా గోపివి?
అనుమానం లేదు, ఖచ్చితంగా నేనే.
అయితే మా వాళ్లను కుంటినా కొడుకుల్ని చేసింది నువ్వే కదూ? ఏమిటి నీ ఉద్దేశం?
దారులు దోచుకునే వెధవల్ని, అమాయకుల్ని అన్యాయం చేసే దుర్మార్గుల్ని కుంటోళ్ళని చేయటమే కాదురా, ఏం చేసినా పాపం లేదు. అది నా ఉద్దేశం.
అయితే నా ఉద్దేశం చెప్పనా? రేయ్, చూసేవరా ఈ రుద్రయ్య శక్తి ఏమిటో? తలుచుకుంటే ఈ శూలాన్ని నీ గుండెల్లోకి దింపేవాణ్ణి. కుర్రనాయాలవని ఈసారికి జాలిపడి వదిలేస్తున్నాను. Be careful.
Sir, మీ ఎస్టేట్ ఆఫీసులో సీత అనే అమ్మాయి పనిచేసేది. ఆమె గురించి మీకేమైనా వివరాలు తెలుసా?
సీత చాలా మంచి పిల్లమ్మ. తలొంచుకుని తన పని తను చేసుకునే తప్ప తలెత్తి ఎవ్వరితోనూ మాట్లాడేది కాదు. చాలా వినయ విధేయతలతో ఆఫీసులో పనిచేసేది. ఇంతకీ ఆమె నీకేమవుతుందమ్మా?
ఆమె నాకు అక్క అవుతుందండి.
అంటే నువ్వు మా ఇంట్లో అద్దెకున్న సీతమ్మ చెల్లెలివా? మీ అక్క చాలా మంచి పిల్లమ్మ. నన్ను పిన్నిగారు పిన్నిగారు అంటూ ఎంతో ఆప్యాయంగా ఉంటూ ఉండేది. అంత మంచి పిల్లని తీసుకుపోయిన ఆ దేవుడు నిజంగా దయలేని వాడమ్మా.
పిన్నిగారు, మా అక్కను కలవడానికి ఎవరైనా వచ్చేవారా? వాళ్ళ గురించి మీకేమైనా తెలుసా?
తెలుసు. మీ అక్కను కలుసుకోవడానికి వచ్చే వాళ్ళ వివరాలన్నీ చెప్పమంటావా?
చెప్పండి ప్లీజ్.
తప్పకుండా చెప్తాను. మీ అక్క ఎప్పుడు వెళ్లే ఓ చోటు చూపించాలి. నాతోరా.
ఏ ఆగిపోయావు?
ఇక్కడికే మీ అక్క వచ్చేది. నాలాగే వాడు మీ అక్క పక్కకొచ్చేవాడు. నీలాగే మీ అక్క వాడిపైన మోజు పడేది. నాలాగే వాడు మీ అక్కని లక్కో.
ఒరేయ్, నీలాంటి వాడి వల్లే మా అక్క అన్యాయమైందని నాకు తెలుసురా. అందుకే నా జాగ్రత్తలో నేనొచ్చాను. రారగాడిద.
ఏమన్నావు? ఏమేం నాయాలా? ఒక్కనైతే కొట్టావు, ఇప్పుడు ముగ్గురున్నావు, ఏం చేస్తావు?
Madam, hello hello madam, thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నారు.
Thanks. Thanks చెప్పాల్సినంత గొప్ప సాయం మీరేం చేయలేదుగా.
అదేమిటండి, మీ ముందే కదా వాళ్ళందరినీ కొట్టాను.
కొడితే
ఓహో, నేను సమయానికి రాకపోతే తమరేమై ఉండేవారు?
ఏమీ అవను. మీరు కాబట్టి వాళ్ళని కొట్టి పంపించేశారు. అదే నేనైతేనా కాళ్ళు చేతులు విరిచేసేదాన్ని.
ఓహో, పిట్ట కొంచెం కూత ఘనం అంటే ఇదే కాబోలు. హలో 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 మేడం, ఆగండి ఆగండి ఆగండి. ఇంతకీ తమ పేరేమిటో?
రాధ.
అరే నాకు వరుసైన వారే.
What do you mean?
I mean నా పేరు గోపి అండి. రాధా గోపి సంబంధం గల పేరు కదా అని. సరే, ఇంతకు తమరు ఎక్కడ దాకా వెళ్తున్నారో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు.
ఎక్కడ దాకాను?
గోపాలపురం ఎస్టేట్ కి.
అరే చెప్పారు కదండి, ఆ ఎస్టేట్ మేనేజర్. I'm sorry అండి, ఆ ఎస్టేట్ మేనేజర్ని నేనే.
నిజంగానా? అయితే మీ ఆఫీసులో అకౌంటెంట్ గా పనిచేసిన సీత తెలుసా?
బే లేదండి, నేను ఈ మధ్యన కొత్తగా వచ్చాను. ఇంతకీ సీత మీకు?
సీత మా అక్క. ఆమెనెవడో మోసం చేసి నాశనం చేశాడు. అది చావడానికి కారకుడయ్యాడు. వాడెవడో తెలుసుకొని వాడి అంతు చూడ్డానికే నేను ఇక్కడికొచ్చాను.
రాధగారు, ఒక ఆడపిల్లకు అన్యాయం చేసినవాడు మా ఎస్టేట్ చుట్టుపక్కల ఎక్కడున్నా సరే ఆ బాస్టర్ని పట్టుకొని మీ కాళ్ళ ముందు పడేస్తాను. It's a promise.
Thank you.
Nice guy.
Rudrayya, Rudrayya, Rudrayya.
ఆ రంగబాబు కూర్చో. సిటీలో ఉండి స్మగ్లింగ్ చేస్తూ దేశాన్ని దోచుకునేవాడివి, హఠాత్తుగా ఇలా వచ్చేసావేమిటి?
కష్టకాలం వచ్చి పడింది రుద్రయ్య. పోలీసులు నేను చేస్తున్న దొంగ వ్యాపారం పసిగట్టి వేట కుక్కలా నా వెంటపడ్డారు. కొంతకాలం కనిపించకుండా తలదాచుకుందామని నీ దగ్గరికి వచ్చాను.
అంటే కష్టం వస్తే తప్ప ఈ రుద్రయ్య నీకు గుర్తుకురాడన్నమాట.
<laughs> ఈ రోజులో సుఖంగా ఉంటే కళ్ళు నెత్తికెక్కుతాయి కదా. కష్టంలో ఉన్నాను కాబట్టే నువ్వు గుర్తుకొచ్చావు, నీ దగ్గరకు వచ్చాను.
<laughs> సంతోషించాం కానీ సారా కొట్టు.
Hi, good morning. గుర్తున్నానా?
గుర్తుంచుకోవాల్సినంత గొప్పవారేం కాదుగా.
Hello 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 hello. కాస్త సవ్యంగా మాట్లాడితే నీ సొమ్మేం పోయిందో.
అక్కర్లేని మనుషులతో సవ్యంగా మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
అక్కర్లేదనుకుంటే అసలు మాట్లాడకూడదు. మాట్లాడుతున్నావు కాబట్టి కావాల్సిన మనిషి కింద లెక్క కాదంటావా?
షటప్.
అరే ఠాయిరో బుల్బుల్,
అరే వదలండి. ఎలా ఉంది మీ ఒంట్లో?
ఏదో తీయటి బాధ.
అయితే ఓ పని చేయండి, మీ ఆవిడ దగ్గరికి వెళ్ళి మసాజ్ చేయించుకోండి.
చెప్పండి. ఆవిడ? I'm very sorry అండి, నాకు ఇంకా పెళ్లి కాలేదు. You see, ఈ చోటును చూసారా, ఇంకా ఖాళీగానే ఉంది.
ఖాళీగా ఉందా? అయితే నేనేం చేయాలి?
ఈ ఖాళీలో మీరు కాపురం చేస్తే
Don't be silly. నాలాంటి అందమైన అమ్మాయిల వెంట నీలాంటి పోకిరి వాళ్ళు పడటం తప్పు.
పట్టం చాలా గొప్పలు పోతుంది ఈ గోవిందమ్మ.